ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఎటువంటి పాలన జరుగుతుంది అనేటటువంటి విషయం మీద రెండు మూడు విషయా రెండు మూడు విషయాల మీద మాట్లాడాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రత్యేకమైనటువంటి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాలంటే. అటు రైతులకు సంబంధించినవి ఉన్నాయి, మహిళలకు సంబంధించినవి ఉన్నాయి, విద్యార్థులకు సంబంధించినవి ఉన్నాయి, వృద్ధులకు సంబంధించినటువంటివి ఉన్నాయి. ఇంకా అవేగాక కులాల వారిగా తీసినా కానీ ఎస్సీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఎస్టీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, బీసీలకు ఇచ్చినటువంటి, ఇట్లా ఏమి హామీలు ఇచ్చిండ్రు, ఏమి హామీలు నెరవేర్చిండ్రు, ఇంకా ఏమి నెరవేర్చాలనేటటువంటిది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా పాత్ర కూడా, మాకు తెలంగాణ ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించి పది సంవత్సరాలు అధికారంలో ఉండమని చెప్తే, చట్టబద్ధత ఇన్ the sense governor గారి సంతకము అంటే అది రొటీన్గా వస్తుంది. తర్వాత రాష్ట్రపతికి పంపాల్సిన అవసరం లేదు, ప్రధానమంత్రి గారి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. మరి నువ్వు ఇస్తున్నటువంటి forty two percent reservation in contracts, ఏం కాంట్రాక్టులు జరిగినా నలభై రెండు శాతం బీసీ బీసీలకు మేము అందరికీ బీసీ బిడ్డలకే కాంట్రాక్ట్లు ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నావా మరి? అది కాదు, ఇంకా దానికంటే కూడా ముఖ్యంగా ఏంటంటే మంత్రి పదవులు ముఖ్యమంత్రి గారితో కలుపుకొని మొత్తం పద్దెనిమిది మంత్రి పదవులు ఉంటాయి. పద్దెనిమిది మంత్రి పదవులల్లా అదే నలభై రెండు శాతం తీస్తే ఎన్ని వస్తాయి? ఓ ఎనిమిది తొమ్మిది వస్తాయి. మరి ఎంతమందికి ఇచ్చిండ్రు బీసీలకు? ఇవ్వాలి కదా. మరి దాంట్లో అయితే నీకు ఏ రాజ్యాంగం సవరణ చేసుడు అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు తెలియదా ఆరు నెలల లోపల ఎట్లా చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి చెప్పిండ్రు. ఒకవేళ నిజంగా ఆర్డినెన్స్ ద్వారానే చేయాలని అనుకునింటే మరి ఇన్ని రోజులు ఎందుకు, వెంటనే చేయొచ్చు కదా. అప్పుడే పద్దెనిమిది ఇరవై నెలల క్రితమే చేయాల్సింది. అయితే ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ అంటే ఏంటంటే, ఈ ఇప్పుడు ఇందాక చెప్పినట్టు గవర్నర్ గారు ఇప్పుడు ఇది మీ పెన్షన్ ఎగ్జాంపుల్ చెప్పిన, అసెంబ్లీ జరుగుతలేదు, ఇప్పుడు చాలా ఎమర్జెన్సీగా ఉంది అంటే గవర్నర్ గారికి వీళ్ళు పంపినటువంటి క్యాబినెట్ తీర్మానం నాలుగు వేలు పెంచమంటున్నాం అంటే ఏ మీరు పెంచేసేయచ్చు అని చెప్పి గవర్నర్ గారు పంపిస్తే అది మళ్ళీ అసెంబ్లీలోకి వచ్చి పాస్ అయిపోతుంది. మరి జీవో అంటే ఏంది? జీవో కూడా ఉంటుంది. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. బిల్ అంటే ఏంది, యాక్ట్ అంటే ఏంది, ఆర్డినెన్స్ అంటే ఏంది, జీవో అంటే ఏంది? బిల్ అంటేనేమో ఓన్లీ అసెంబ్లీ సిగ్నేచర్ అయిపోయిన తర్వాత నిజంగా చెప్పాలంటే యాక్ట్ అంటే అసెంబ్లీ ప్లస్ గవర్నర్.
ఆర్డినెన్స్ అంటే గవర్నర్ ఫస్ట్ సిగ్నేచర్, ఈ క్యాబినెట్ తర్వాత తర్వాత అసెంబ్లీకి వస్తుంది. జీవో అంటే ఏంది అంటే ఈ బిల్ ఆ బిల్లు పాస్ అయ్యి గవర్నర్ సిగ్నేచర్ సిగ్నేచర్ అయిపోయినాక యాక్ట్ ఏదైతే ఉన్నదో అది ఇంప్లిమెంట్ కావాలంటే ఆఫీసర్స్ ఇచ్చేటటువంటి గవర్నమెంట్ ఆర్డర్. జీవో అంటే అది అధికారులు ఇస్తారు, ప్రిన్సిపాల్ సెక్రటరీ కావచ్చు, ఒక ఐఏఎస్ కావచ్చు, ఆ ఐపీఎస్ కావచ్చు, వీళ్ళు ఇచ్చేటటువంటిది గవర్నమెంట్ ఆర్డర్ లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అంటారు. వీళ్ళు నిజంగా వీళ్ళు ఇప్పుడు ఆర్డినెన్స్ ఎక్కడ చెల్లదని చెప్పి వీళ్ళకు తెలుసు. ఎందుకంటే మహారాష్ట్రలో కావచ్చు, బీహార్లో కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, కేరళలో కావచ్చు, ఇట్లా ఆర్డినెన్స్లు చేస్తే ఆర్డినెన్స్లు అయిపోయిన తర్వాత దానికి చట్టబద్ధత లేక కోర్టులన్నీ కూడా కొట్టేసింది. మరి ఢిల్లీకి ఎన్నిసార్లు మేము ఆర్డినెన్స్ తెచ్చి ఇస్తాము అనేటటువంటి మాట చెప్తున్నాం. అంటే గందరగోళం. అసలు వీళ్ళు ఏ మాట మీద ఉన్నారు మనకు తెలుసు. ఒక కమిషన్ అని చెప్పి వేసిరి, అది ఆ కమిషన్ పని ఏదంటే మళ్ళా డెడికేటెడ్ కమి కమిషన్ అని వేసిరి, అది ఎన్ని రోజుల రిపోర్ట్ ఇచ్చింది అనేది కూడా మనకు తెలుసు. దాని శానిటీ ఎంత మనకు అన్ని విషయాలు తెలుసు. దాని రిపోర్ట్ చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా మమ్మల్ని తక్కువ చేసి చూపిస్తున్నారు అనేటటువంటి విషయము అందరు చెప్పినారు, మనం విన్నాం. దాని తర్వాత బిల్లు పెట్టి బిల్లు పెట్టిన తర్వాత అసెంబ్లీలో పాస్ కాగానే ఇక ఆ పార్టీలో ఉన్నటువంటి మా బీసీ సోదరులందరినీ పిలుచుకొని ముఖ్యమంత్రి గారు శాలువా లేపించుకోవడం, దండలు వేయించుకోవడం, సన్మానం చేయించుకోవడం అయిపోయింది. ఇక బీసీలకు మొత్తము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాం అనే విధంగా అప్పుడు బిల్లు అసెంబ్లీలో పాస్ కాగానే చెప్పింది. అక్కడ నుంచి ఏం చేయాలా, బిల్లు పాస్ అయితే గవర్నర్ గారికి, గవర్నర్ గారి నుంచి మళ్ళా రాష్ట్రపతి గారి దగ్గరికి పోవాలి. ఎందుకు రాష్ట్రపతి దగ్గరికి పోవాలంటే రిజర్వేషన్లకు రాజ్యాంగం లోపల ఏముంది అంటే అన్ని రిజర్వేషన్లు కలిపి అన్ని రిజర్వేషన్లు కలిపి యాభై శాతం దాటకూడదు అనేటటువంటి నిబంధన ఉంది. కానీ ఎక్సెప్షనల్ కేసెస్లో ప్రత్యేకమైనటువంటి సందర్భాల లోపల రాజ్యాంగాన్ని కూడా సవరించి యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్లు కూడా ఇవ్వచ్చు కొన్ని రాష్ట్రాలల్లో, అక్కడ అవసరాన్ని బట్టి అనేటటువంటిది కూడా ఒకటి ఉంది. ఆదానికి అనుగుణంగానే తమిళనాడు లోపల ప్రస్తుతం అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అక్కడ వర్తిస్తూ ఉన్నాయి. అది ఎట్లా సాధ్యమైంది మరి? వీళ్ళు ఆర్డినెన్స్ గురించి చెప్తున్నారు ఇక్కడ.
కోర్టు కొట్టేయడం జరిగింది మూడు సార్లు. మరి ఎట్లా సాధ్యమైంది అంటే జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, భారతదేశ ప్రధానిగా పివి గారు ఉన్నప్పుడు ఢిల్లీకి పోయి కంపల్సరీ నైన్త్ షెడ్యూల్లో చేర్చిపిచ్చి, రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చిపిచ్చి రాజ్యాంగ సవరణ చేయడం ద్వారా మాత్రమే తమిళనాడు లోపల అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలు అవుతూ ఉన్నాయి. ఏంది నైన్త్ షెడ్యూల్ అంటే ఏంది అంటే దాంట్లో చేర్చినటువంటి వాటికి న్యాయపరంగా ఎటువంటి సమీక్షలు చేయడానికి తాత్కాలికంగా అధికారం ఉండదు. లేకపోతే ఏమవుతుంది, ఆల్రెడీ రాజ్యాంగంలో ఉన్నటువంటి నలభై రెండు శా యాభై శాతం దాటకూడదు అనేటటువంటి నిబంధన ఇట్లా దాటితే, సవరణ చేయకుండా దాటితే మాత్రం కోర్టు కొట్టేస్తుంది. తొమ్మిదవ షెడ్యూల్లో పెడితే మాత్రమే దానికి శాంటిటీ అనేటటువంటిది వస్తుంది. మరి వీళ్ళు ఏం చేసిండ్రు, ఫస్ట్ బిల్ అంది, బిల్లు తర్వాతనేమో పార్టీ పరంగా అంది, ఇప్పుడు ఆర్డినెన్స్ అంటుంది. బిల్లు ఏమో అసెంబ్లీలో పాస్ అవుతుంది. అసెంబ్లీలో పాస్ అయినాక ఏమవుతుంది, గవర్నర్ గారి దగ్గరికి పోతుంది. అది రాష్ట్రపతి దగ్గరికి పోవలసినటువంటి అవసరం లేకపోతే బిల్లు పాస్ అయినాక గవర్నర్ గారు సంతకం పెడితే అదొక యాక్ట్ అయిపోతుంది. అంటే ఒక చట్టము, దానికి ఒక నిబద్ధత వచ్చేస్తుంది, చట్టం అవుతుంది, దాన్ని యాక్ట్ అంటారు. యాక్ట్ అంటే మొట్టమొదటిగా సంబంధం లేకుండా ఏదన్నా ఎమర్జెన్సీ ఉంది, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే గవర్నర్ గారికి క్యాబినెట్ వాళ్ళందరూ కూడా ఒక తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపించాలి. దానికైనా ముద్ర వేసి సంతకం పెట్టించేసి పంపిస్తే మళ్ళీ అసెంబ్లీ సెషన్ పెట్టిన ఆరు వారాల లోపల దానికి అసెంబ్లీ తీర్మానం చేసి దాన్ని ఒప్పుకుంటేనే అది నిలుస్తుంది. నిజంగా చెప్పాలంటే బిల్లు అంటే వీళ్ళు ఎప్పుడైతే సంకలు గుద్దుకున్నారు కదా, మేము నలభై రెండు శాతం బిల్లు పెట్టేసేసినాము, బిల్ is passed అన్నారు కదా, అప్పుడు బిల్లు అంటే ఏంది అంటే ప్రపోజ్డ్ అన్నట్టు అంతే, దానికి ఎటువంటి చట్టబద్ధత ఉండదు బిల్లు అంటే. ఉదాహరణకు మీకు ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తే మీకు తెలుసు కానీ సామాన్య జనాలకు కూడా తెలుస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఇదే కాంగ్రెస్ వాళ్ళు నాలుగు వేల పెన్షన్ ఇస్తాము అన్నారు. నాలుగు వేల పెన్షన్ బిల్లు ఎప్పుడు అంటే దానికి సంబంధించినటువంటి మంత్రి తెలంగాణ రాష్ట్రం లోపల ఇప్పటి నుంచి నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని నేను బిల్లు పెడుతున్నా, ప్రవేశపెడుతున్నా అంటే దాని మీద చర్చలు జరిగి మెజారిటీ ఉన్నప్పుడు ఒప్పుకుంటే బిల్లు పాస్ అయింది. ఆ బిల్లును గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ దాని మీద సంతకం పెట్టితే అది ఒక చట్టం అవుతుంది, యాక్ట్ అవుతుంది. కానీ వీళ్ళు ఇప్పుడు ఏమంటుండ్రు అంటే మేము ఆర్డినెన్స్ ద్వారా చేస్తాము అంటారు. ఆర్డినెన్స్ ద్వారా చేస్తాము అంటే ఎందుకంటే అక్కడ